హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం. బాలింతరాళ్ళకి అత్తవారింటి నుంచి నూనె తగు ఏమేమి తీసుకొస్తారో చెప్తానండి. ముందుగా పాత బియ్యం పెడతారు. ఎందుకంటే మామూలు బియ్యం అయితే ఒళ్ళు నొప్పులు అవి చేస్తాయని 3 ఏళ్ళ నాడు బియ్యం మా అమ్మ పాపకు పెడతారు. తర్వాత గానుగ నూనె పెడతారు. మామూలు నూనె అయితే అమ్మాయికి దగ్గు వస్తుందని, ఆరోగ్యం పాడవుతుందని గానుగ నూనె మాత్రమే పెడతారు. ధనియాలు ఎందుకు తెస్తారంటే వేపేసి పొడిని చేసి అప్పుడప్పుడు ధనియాల పొడి వేస్తారు కాబట్టి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర తాలింపుల్లో వేస్తారు కాబట్టి అమ్మాయికి తీసుకొస్తారు. కుంకుడుకాయలు తీసుకొస్తారు. కుంకుడుకాయలు ఎందుకంటే అమ్మాయికి తలతానం చేపిస్తారు కాబట్టి కుంకుడుకాయలు తీసుకొస్తారు. మినప్పప్పు ఇడ్లీ నూకానండి. 3 నెలల ఒత్తులకు అమ్మాయికి ఏదో ఇడ్లీ అది పెట్టాలి కదండి, అందుకు తీసుకొస్తారు. తర్వాత బాలింతరాలకి 5 కేజీలు పాత బెల్లం, బాలింతరాలకి కందిపప్పు, తెల్లపిండి, పాప కోసం బట్టలండి, పసుపు కుంకుమ బాలింతరాలకి. తర్వాత సర్ప సబ్బులు, పాపకు కావాల్సిన సామాన్లండి. ఇవన్నీ పాపకు కావాల్సిన సామాన్లే. కొబ్బరి నూనె అండి ఇది. ఈ కొబ్బరి నూనె ఎందుకు తెస్తారంటే చంటి బిడ్డకు తలకు రాస్తారు, ఒళ్ళంతా రాస్తారు కూడా. ఇది ఆముదం అండి. ఆముదం ఎందుకు తెస్తారంటే చంటి బిడ్డకి ఉగ్గు పెడతారు కాబట్టి ఆముదం తీసుకొస్తారు. బొట్టు కాటిక, బిడ్డకి బొట్టు కాటిక పెడతారు కాబట్టి బొట్టు కాటిక తీసుకొస్తారు. బిడ్డకి అరుకు వాడతారు కదండి, అందుకు అరుకు సీసా. ఇది నలుగు పిండి అండి. నలుగు పిండి ఎందుకు వాడతారంటే తలతానం చేసినప్పుడు ఒళ్ళు అంతా నలుగు పెడతారు కాబట్టి నలుగు పిండి తీసుకొస్తారు. ఇప్పుడు అంటే ఇవన్నీ వాడుతున్నారండి. మా కాలంలో అయితే ఏమి వాడేవాళ్ళం కాదండి. పౌడర్ రాసి, సబ్బు రాసేసి, తాళం చేపించేసి, పొగడు రాసి కాటికి పెట్టేటి పడుకోబెట్టేవాళ్ళండి. ఇప్పుడు ఏదో సులోసలు అవి ఇవి అంటున్నారండి. అవన్నీ ఇగో ఇవి ఆడుతున్నారండి ఇప్పుడు వాళ్ళు. ఇవన్నీ పాప కోసమే వాడతారండి.